కాళేశ్వరం బిల్లుల విషయంలో, బిల్లుల చెల్లింపుల విషయంలో వీళ్ళదే కదా ప్రధానమైనటువంటి పాత్ర. 2013లో ఈయన ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో రిటైర్ అయిపోయినటువంటి వాళ్ళని ఎందుకు అనేకమైనటువంటి శాఖల్లో కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారి ప్రభుత్వము రిటైర్ అయిపోయిన ఆఫీసర్లను మాత్రమే ప్రత్యేకంగా వారికి ప్రత్యేకమైనటువంటి జీవోలను ఇచ్చి వాళ్ళని ఉన్నతమైన స్థానాలు అంటే కీలకమైనటువంటి ప్రతి స్థానంలో కూడా వాళ్ళని కూర్చోబెట్టారు. ఫోన్ ట్యాపింగ్లో కానీ దీంట్లో కానీ ఎస్ఐబిలో ఆయన రిటైర్ అయిపోయిన ఆఫీసరే కదా. కాబట్టి ఇట్లాంటి ఆఫీసర్లు అందరినీ కూడా ఈ స్థానాల్లో కూర్చోబెట్టడానికి కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారి మదిలో ఒక ఆలోచన ఉండే, ఏంటి ఈ ప్రభుత్వం ఇప్పటికిప్పుడేం పడిపోదు, నేను బతుకున్నంత వరకు నేనే ముఖ్యమంత్రిగా ఉంటా తెలంగాణ రాష్ట్రంలో, కాబట్టి నేను ఇంకో 20 ఏళ్ళు బ్రతుకుతా, కాబట్టి ఈ రిటైర్ అయిన ఆఫీసర్లకు ఇంకొక 20 ఏళ్ళు అంటే 60 ఏళ్ళకి రిటైర్ అయిపోయిన వాళ్ళకి 80 సంవత్సరాలు అంటే ఇంకొక 20 ఏళ్ళు ఉంటారు. అంటే వీళ్ళు కూడా ఈ పదవుల్లో నుంచి దింపేసరికి వీళ్ళకి 80 ఏళ్ళు.